వింత వ్యాధి సోకి మేకల మృతి. రెండు రోజుల వ్యవధిలో తొమ్మిది మేకలు మృతి చెందినట్లు రైతు సాదం స్వామి చెబుతున్నారు. ఆగిరిపల్లి మండలం వడ్లమానులో చోటు చేసుకున్న ఘటన.
గ్రామం సారు. నా పేరు సాధం స్వామి, మా నాన్నగారి పేరు సాధం కనుక, మాది ఆగిరిపల్లి మండలం సారు. మేకలు కాసుకుంటా బతుకుతున్నాం సారు. మా యాభై శాలతీలు మా కుటుంబం వాటి మీద వాటిని కాసుకుంటూ కుటుంబ జీవనాధారంతో కుటుంబాన్ని నడుపుకుంటున్నాం సారు. అట్లాగే ఈ జ్వరాలల్లే వచ్చి మొన్న ఒకటి చచ్చిపోయింది సారు, నిన్న నాలుగు చచ్చిపోయి, ఈ రోజు నాలుగు చచ్చిపోయి ఉండాయి కూడా ప్రాణ ప్రమాదాలు ఉండే. పశువుల డాక్టర్ గారిని తీసుకొచ్చి కూడా పరిచయం చేయించాను, ఇంజక్షన్లు చేయించాను. ఇంకా ఆయన బయట మందులు రాశారు, తీసుకొచ్చాను, వాడినా కూడా ఆ రోగం కంట్రోల్ అవ్వట్లేదు. అట్లాగే ఇప్పుడు ఈ రెండు లక్షల రూపాయలు నష్టపోయి ఇంకా ఉండా సొమ్ము కూడా నష్టపోతా సిద్ధంగా ఉండే సారు. దాన్ని బట్టి మీరు ఏదన్నా కొంచెం ఆలోచించండి సారు, గ్రామం పెద్దలు పెద్దోళ్ళు.
చెప్పండి సార్.
నేను వడ్లమాన ఎంపీటీసీనండి, రానిమేకల సత్యనారాయణ. వడ్లమాన గ్రామంలో సాదం కనకంగా కుమారుడు స్వామి అన్న రైతు ఇప్పటికి ముప్పై సంవత్సరాల నుంచి మేకలు మేపుకుంటూ వాళ్ళ కుటుంబ జీవనాధారాన్ని పోషించుకుంటూ ఉంటున్నారు. ఇప్పుడు మూడు రోజుల నుంచి అతను మేకల మంద ఒక యాభై మేకలు ఉన్నాయి, మేపుకుంటూ ఉన్నారు. వాటిలో ఒక మూడు రోజుల క్రితం ఒక మేక జబ్బు చేసి చనిపోయిందంట. వాళ్ళు మందులు ఆడారు. తర్వాత నిన్న నాలుగు మేకలు చనిపోయినాయి, ఈ రోజు కూడా నాలుగు మేకలు చనిపోయినాయి. ఇంకా మిగిలినవి కూడా అన్నీ మూలుగుతూ ఉన్నాయి, గురకొస్తుంది. వ్యాధి ఏంటో అంత చిక్కటం లేదు. డాక్టర్ గారు, పశువుల డాక్టర్ గారు కూడా వచ్చి చూసి మందులు వేసాడు. ఆ మందులు వేసినా కానీ తగ్గట్లేదు. కాబట్టి ప్రభుత్వం వారు ఏమన్నా ఏమన్నా అవకాశం ఉంటే ఆ వ్యాధిని కనిపెట్టి ఆ రైతు కుటుంబాన్ని ఆదుకోవాలని మా గ్రామం తరఫున కోరుకుంటున్నాను.
ముందుగా మా నమస్కారాలు. మాది వడ్లమాన గ్రామం. నేను ఆగిరిపల్లి మండలం తెలుగుదేశం పార్టీ కార్యదర్శినండి. నా పేరు గంప గోపాలరావు. అలాగే వడ్లమాన గ్రామంలో సాదం కనకం గారి కుమారుడు సాదం స్వామి అనే అతను మరి గత కాలంగా సన్నజీవాలను కాస్తూ జీవనం సాగిస్తున్నారు. మరి ఒక నాలుగైదు రోజుల నుంచి ఒక తెలియని వ్యాధి పీడ పట్టి వాటికి గురకొచ్చి మరి హఠాత్ మరణం చెందుతున్నాయి. దాదాపుగా ఇప్పుడు రెండు లక్షల పైన నిన్న ఈరోజు నష్టం జరిగింది. మళ్ళీ మిగతాటికి కూడా ఆల్రెడీ వచ్చి గురకతో ఉన్నాయి. మరి ఈ వెటనరీ డాక్టర్ గారు వచ్చి చూసి వెళ్ళి కూడా ఈ మందులు ఇచ్చారు. వీటి వల్ల ఏమాత్రం కూడా ఫలితం లేదు. మరి మీ మీడియా ద్వారా ఇంకా మెరుగైన వైద్యం ఏమన్నా ఉంటే మరి వాళ్ళకి ఎంత త్వరగా రోజులు కాకుండా గంటలు ఏదన్నా మీరు మీడియా ద్వారా తెలిసి ఏదైనా ఉంటే వాటిని మనం రక్షించుకోవచ్చు. కాబట్టి మీ ఎలక్ట్రానిక్ మీడియా కానీ, లేకపోతే మీ ప్రింట్ మీడియా కానీ, లేకపోతే మిగతా పత్రికల వాళ్ళ ద్వారా కానీ ఈ మెడిసిన్ని తొందరగా పెట్టి మెరుగైన వైద్యం అందిస్తారని కోరుతూ కోరుకుంటున్నాం మా గ్రామం తరపున. మరి నైతి నష్టాన్ని కూడా సమకూర్చి మేము కూడా ప్రభుత్వంలో ఏదన్నా అవకాశం ఉంటే గౌరవ మంత్రివర్యులకు తెలియజేసి దాన్ని.